టిఫిన్కి రైస్కి కూడా సెట్ అయ్యేలాగా ఆలు పాలక్ కర్రీని రెడీ చేసుకుందాం. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచివి కదండి. వాటి ఫ్రై రూపంలో తీసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారా? అయితే ఇలా కాంబినేషన్లో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలకూరని 2 కట్టలు తీసుకోండి. పాలకూరని క్లీన్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ ఉండేటట్టు కట్ చేసుకుని తీసుకోండి. పాలకూర ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల మనం మగ్గించుకున్నప్పుడు తొందరగా మగ్గుతుందండి. స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచుకున్న 6-7 వెల్లుల్లి రెమ్మలను వేసుకుని వేయించుకోండి. వెల్లుల్లి రెమ్మలు వేగుతున్నప్పుడే మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. పాలకూరని ఇలా వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోవడం వలన మనకు స్మెల్ రాకుండా చాలా బాగుంటుందండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులను వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చిని కూడా వేసి కలుపుతూ వేయించుకోండి. ఆనియన్స్ ఇలా కలర్ మారిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను వేసుకోండి. వేసుకున్న టమాటా ముక్కలను బాగా కలుపుకొని సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. టమాటా ముక్కలు సాఫ్ట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ని వేసుకోండి. వేసుకున్న వీటిని బాగా కలుపుకొని మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కర్రీలో రుచికి సరిపడా సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఉప్పు కారాలు ఆలుగు పట్టేటట్టు బాగా కలుపుకుని కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. ఆలుని ఇలా మగ్గించడం ఇష్టం లేకపోతే బాయిల్ చేసుకుని కూడా వేసుకోవచ్చండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ అడుగంటకుండా చూసుకోండి. గ్రేవీ దగ్గర పడుతూ బంగాళదుంపలు ఉడికినాయి అన్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మనం మగ్గించుకున్న పాలకూరను వేసుకోండి. వేసుకున్న పాలకూరని కర్రీలో కలిసేటట్టు బాగా కలుపుకోండి. పాలకూరను బాగా కలుపుకున్న తర్వాత 2 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకోండి. ఇలా 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోండి. అంతేనండి, ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా రైస్కి టిఫిన్కి కూడా సెట్ అయ్యేలాగా పాలక్ ఆలూ కర్రీ రెడీ. ఈ కాంబినేషన్ మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.